హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి ఏడుస్తూ ఇలా అడుగుతూ ఉంటుంది శౌర్యని, చెప్పండి సార్, మీరు చేసిన తప్పుకి అతను చేసిన తప్పుని మీ మీద నిందగా ఎందుకు వేసుకున్నారు సార్? అతను చేసిన తప్పుకి అతను అనుభవించాలి కానీ మీరెందుకు అనుభవిస్తున్నారు సార్? మీ మీద నింద ఎందుకు వేసుకున్నారు? మీరు తప్పు చేశానని ఎందుకు ఒప్పుకున్నారు సార్? చెప్పండి సార్, చెప్పండి అని అంటూ రామలక్ష్మి గట్టిగా అని అంటాడు. ఎందుకంటే వాడు నా తమ్ముడు కనుక అని అంటూ గట్టిగా అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రామలక్ష్మి. ఏంటి సార్, మీ తమ్ముడు ఏంటి, మీ తమ్ముడు అలా ఎలా అవుతాడు సార్ అని అంటూ రామలక్ష్మి అడిగితే ఇంకా అప్పుడు శౌర్య ఇలా చెప్తూ ఉంటాడు. ఎందుకంటే ఇక మా నాన్నగారి మొదటి భార్య కొడుకు నేను, రెండో భార్య కొడుకు వాడు అని అంటూ శౌర్య చెప్తాడు. ఇక అందుకనే వాడి కోసం నేను ఇదంతా చేశాను, వాడు నిన్ను చాలా ఇష్టపడుతున్నాడని అమ్మ చెప్పింది. ఎన్నిసార్లు బతిమలాడినా సరే నేను రాలేదు. ఇక నా గురించి కూడా వాళ్ళు ఎక్కడా ప్రస్తావన తీసుకురాలేదు, నా గురించి ఎవరికీ చెప్పలేదు. ఇంకా అలాగే వాడికి పెళ్ళి ఫిక్స్ అయిందని చెప్పి తెలిసింది, కానీ అది నీతో అని నాకు తెలియదు. అందుకే నువ్వే అని తెలియక నేను కూడా నిన్ను ప్రేమించాను. ఇక నాది కూడా తప్పే కదా, వాడు నిన్ను ఇష్టపడుతున్నప్పుడు నేను మధ్యలోకి రావటం కరెక్ట్ కాదు కదా. ఇక నా మీద నీకు అసహ్యం కలగాలని, ఇక నేను నీకు దూరంగా ఉండాలని, ఇంకా నేను ఆ రోజు ఇంకా అలా జరిగితేనే నీ మనసులో నుంచి నేను పోతానని అలా చేశానే తప్ప నీ మీద ప్రేమ లేక కాదు, కోపంతో కాదు, ఇంకేమీ కాదు రామలక్ష్మి అని అనేసరికి అప్పుడే రామలక్ష్మి ఏడుస్తూ, ఏంటి సార్ ఎందుకు ఇలా చేశారు సార్, మీరు ఎందుకు ఇలా చేశారు? మీ మీద నింద వేసుకొని మీరు అతన్ని మంచివాణ్ణి చేసి మీరు చెడ్డవారైపోయారు. అయినా నా దృష్టిలో మీరే మంచివారు సార్, ఎందుకు ఇలా చేశారు సార్? మీ లేకుండా మీరు ఇలా నిందలు వేసుకొని బాధపడుతూ ఉంటే నేను ఎలా బ్రతకగలను సార్, సంతోషంగా నేను ఎలా ఉండగలను అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే తప్పు చేశారు సార్, చాలా తప్పు చేశారు అని అంటే, అవును రామలక్ష్మి, ఈ జీవితం నాది కాదు, నేను ఆలోచించకుండా నిన్ను ప్రేమించి తప్పు చేశాను. ఇక మా ఇంట్లోనే పరిస్థితిని మార్చేసేదంత తప్పు చేశాను, అందుకే నేను ఇలాంటి పని చేయక తప్పలేదు రామలక్ష్మి అని అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తూ రామలక్ష్మి, చాలా నాకు అన్యాయం చేసేస్తున్నారు సార్, నాకు దూరం అయిపోతున్నారు మీరు అని అంటూ, ఎందుకు సార్ మీ మీద నింద వేసుకున్నారు అని అంటూ ఏడుస్తూ ఇలా శౌర్య మీద ఇలా కాలర్ పట్టుకొని అలాగే పడుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా శౌర్య అటు ఇటు చూసుకుంటాడు. అప్పుడు రామలక్ష్మి ఉండదు, అదంతా శౌర్య ఊహించుకుంటాడు. ఇంకా అప్పుడు ఇలా అనుకుంటాడు, చా రామలక్ష్మికి ఇలా నా మనసులో బాధ చెప్పాలని ఉంది, కానీ తను ఇప్పుడు నా దగ్గర లేదు, నేను చెప్పినా నమ్మే పరిస్థితి లేదనుకుంటా, నేను నమ్మే పరిస్థితి దాటిపోయింది కదా అని శౌర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో ఇలా బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలి, రామలక్ష్మికి నిజం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. చెప్పినా నమ్మదేమో అని బాధగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఆద్య హాస్పిటల్లో ఉంటుంది కదా, అందరూ కూడా బయట ఉండి ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక చారు ఏమో వాళ్ళ నాన్నని కాంపౌండర్గా తను డాక్టర్గా వేషం వేసుకొని హాస్పిటల్లోకి వచ్చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే రామలక్ష్మి అందరూ అక్కడ ఉన్నప్పుడు ఆద్య అలా పడుకొని స్పృహ లేకుండా ఉంటుంది. డాక్టర్ చెక్ చేయటం కోసం వస్తుంది. చెక్ చేయటం కోసం వచ్చినప్పుడు డాక్టర్ లోపలికి వెళ్ళి చెక్ చేస్తూ ఉంటే అందరూ కూడా వచ్చేస్తారు. డాక్టర్ ఇప్పుడు ఎలా ఉంది, మా ఆద్యకి ఎలా ఉంది అని అంటూ జానకి అడిగితే ఇక అప్పుడే ఇలా చెప్తూ ఉంటుంది. అది అని అంటూ కాసేపు చెక్ చేసి ఇలా అంటుంది, ఈ అమ్మాయి విషయంలో ఏమీ చెప్పలేకపోతున్నాను, అసలు బ్రతుకుతుందని ఆశే మొత్తానికి పోయింది అని అంటూ ఇన్ని రోజులైనా తనకి కొంచెం కూడా రెస్పాన్స్ లేదు, అంటే తను బ్రతికే ఛాన్సే లేదు అని అంటూ డాక్టర్ చెప్తుంది. ఇక అప్పుడే రఘురామ్ అందరూ కూడా షాక్ అయిపోతారు. అప్పుడు జా డాక్టర్ అన్న మాటకి జానకి అలా అనొద్దు డాక్టర్, నా కూతుర్ని ఎలాగైనా బ్రతికించండి, మీకు దండం పెడతాను అని జానకి అంటూ ఉంటే నా చేతుల్లో ఏమీ లేదమ్మా, నాకు తెలిసింది నేను చెప్తున్నాను, తను ఇంతవరకు కొంచెం కూడా రెస్పాన్స్ అవ్వలేదు, అవుతుందేమో అని చూస్తున్నాం, కానీ ఇంకా తనది చివరి క్షణాలు మాత్రమే ఉన్నాయి. మీరు కావాలి అంటే చివరిగా తనని చూసుకునే వాళ్ళు ఎవరైనా దగ్గర వాళ్ళు ఉంటే అందరినీ పిలుచుకోండి, కనీసం చివరి చూపైనా చూసుకుంటారు కదా అని అంటూ డాక్టర్ చెప్పేసరికి ఒక్కసారిగా అంతా షాక్ అయిపోతారు. ఏంటి డాక్టర్ అలా మాట్లాడుతున్నారు, ఇంకా పెద్ద ఆసుపత్రికైనా తీసుకుపోదాం అని అంటూ జానకి అంటుంది. అలా అనేసరికి మీరు ఎంత పెద్ద ఆసుపత్రికి తీసుకుపోయినా ఇదే చెప్తారమ్మా, నాకు నేను ఒక డాక్టర్నే కదా, నేను కూడా అదే అనుభవించి ఇక్కడ ఇన్ని రోజులుగా చూస్తున్నా, ట్రీట్మెంట్ ఇస్తున్నా, ఆ మాత్రం నాకు తెలియదా అని అంటే ఇక అప్పుడు రఘురామ్ అంటాడు, మీరు ఏదో ఒక ప్రయత్నం చేసి తనని బ్రతికించే ప్రయత్నం చేయండి డాక్టర్ అంటే మేము చాలా రకాలుగా ప్రయత్నం చేస్తున్నాం, తనలో ఎలాంటి చలనం లేదు కదా, ఇంకా బ్రతికే ఛాన్సే లేదని నా ఉద్దేశం, ఇంకా తను బ్రతకదు అని అంటూ డాక్టర్ చెప్తుంది. చెప్పేసి ఇలా అంటుంది, మీకు ఇలా చెప్పటం కూడా బాధగా ఉంటుంది, కానీ ముందుగానే తెలుసుకొని ఆ బాధని దిగమింగుకుంటారని ముందే చెప్పేస్తున్నాను, కాబట్టి తెలిసిన వాళ్ళకి ఎవరైనా ఉంటే కూడా వాళ్ళని పిలుచుకోండి, చివరి చూపులు చూసుకుంటారు, ఇంకా ఇంతకంటే నేనేం చెప్పలేను అని డాక్టర్ అక్కడ నుంచి వెళ్ళిపోయేసరికి జానకి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య ఆద్య అని ఏడుస్తూ, నిన్ను అంత దూరం నుంచి ఇక్కడికి తీసుకొచ్చింది నిన్ను చంపటానికా, నువ్వు చచ్చిపోతావా, నేను చచ్చిపోవటానికా నేను అక్కడి నుంచి తీసుకొచ్చింది అని అంటూ జానకి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. రామలక్ష్మి కూడా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఒకవైపు శ్రీను అలా ఏడుస్తూ ఉంటాడు. ఇక సుందరమ్మ కూడా ఇలా ఏడుస్తూ ఉంటుంది. అయ్యో ఆద్య, ఇంత చిన్న వయసులో నువ్వేం పాపం చేశావమ్మా, నీకెందుకు ఇంత కష్టం వచ్చిందమ్మా, పాపిష్టిదాన్ని నేనే నిన్ను ఆశీర్వదించాను, నిండు నూరేళ్ళు నా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్ళు బ్రతకమ్మా అని ఆశీర్వదించాను, అనవసరంగా నేను నిన్ను ఆశీర్వదించానని ఇప్పుడు బాధపడుతున్నానమ్మా, నా ఆశీర్వాదం నీకు ఇలా శాపం అవుతుందని తెలుసుంటే ఆ రోజు ఆశీర్వదించేదాన్నే కాదమ్మా, ఇప్పుడు నువ్వు బ్రతకకుండా పోతున్నావని తెలిస్తే నా గుండె తరుక్కుపోతుంది తల్లి, నీకు ఇంత చిన్న వయసులో ఏం కష్టం వచ్చింది, ఇలా చచ్చిపోవటానికా ఆ దేవుడు నిన్ను ఇలా చేశాడు అని అంటూ ఏడుస్తూ సుందరమ్మ కూడా బాగా ఏడుస్తూ ఉంటుంది. ఒకవైపు జానకి, సుందరమ్మ, రామలక్ష్మి, శ్రీను అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇక రఘురాం కూడా చాలా బాధపడతాడు. ఇక అప్పుడే అందరూ బయటికి వచ్చేస్తారు. ఇక అలా బయటికి వచ్చి ఎవరంతలో వాళ్ళు నిలబడి ఏడుస్తూ చూస్తూ ఉంటే ఇక అప్పుడే చారు అలాగే వాళ్ళ నాన్న ఇద్దరు మెల్లగా మాట్లాడుకుంటూ వస్తారు. నాన్న మీరు ఎలాగైనా సరే ఆ గదిలోకి వెళ్ళి అనుమానం లేకుండా కిషోర్ని బయటికి తీసుకొని వద్దాం అని అంటే సరే పదమ్మా అని మొహాలకి మాస్కులు పెట్టుకొని ఇంకా అలా శ్రీను అందరూ అక్కడ ఉండగానే వాళ్ళ మధ్యలో నుంచే లోపలికి వెళ్తారు. అలా వెళ్ళిపోయి కిషోర్ మొహం మీద వైట్ క్లాత్ మొత్తం కప్పేసి ఇంకా మెల్లగా ఇద్దరు కలిసి బయటికి తీసుకొని వాళ్ళ ముందు నుంచే లోపల నుంచి బయటికి వచ్చేస్తారు. ఇవాళ మధ్యలో నుంచే కిషోర్ని అక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అలా వాళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు ఇంకొక దగ్గరికి వెళ్ళేసరికి రఘురాం కనిపిస్తాడు. రఘురామ్ని చూసి చారు నాన్న ఇలా రా, పక్కకి రా నాన్న అని అంటూ ఇద్దరు వెళ్ళి పక్కన దాక్కుంటారు. కిషోర్ని అక్కడే వదిలేసి పక్కన దాక్కున్నప్పుడు రఘురాం దగ్గరగా వస్తాడు. అయ్యో ఇదేంటి ఇతన్ని ఇలా వదిలేశారు అనుకుని దగ్గరగా వచ్చేసి ఇలా మొహం మీద బట్టని తీయపడటానికి ఇలా కిషోర్ ఇలా తీద్దా రఘురామ్ ఇలా తీద్దాం అనుకుంటూ ఉండగానే నర్స్ అక్కడికి వస్తుంది. సార్ ఏమైంది అని అంటే, ఇదేంటమ్మా పేషెంట్ని ఇలా ఇక్కడ వదిలేశారేంటి, మీరు అక్కడ ఎక్కడో లోపల ఉండాల్సిన పేషెంట్ ఇక్కడ ఉంటే ఎలా అని అంటే, ఇతను ఆ గదిలో ఉండాలి సార్, ఎవరు తీసుకొచ్చారో ఏంటో అంటే అంత కేర్లెస్గా ఉంటే ఎలా అమ్మా చూసుకోండి అని అంటూ రఘురామ్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మయ్య అని చెప్పి పదనాన్న అని చారు అలాగే వాళ్ళ నాన్న ఇద్దరు వచ్చేస్తారు. అలా వచ్చేసరికి నర్స్ ఇలా అడుగుతుంది, ఎవరు మీరు కొత్తగా కనిపిస్తున్నారేంటి అని అడగటంతో ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది చారు, నేను డాక్టర్స్ని, కళ్ళు కనిపించట్లేదా అని అంటే, మీరా, మిమ్మల్ని ఈ హాస్పిటల్లో ఎప్పుడు చూడలేదే అంటే అంటే నేను కొత్తగా వచ్చిన రేఖా డాక్టర్ని అని అంటూ చారు చెప్తే, ఓ మీరేనా, అది తెలియక అలా మాట్లాడాను మేడం, సారీ మేడం, మీరని తెలియదు మేడం అని అంటూ ఆ నర్స్ అంటుంది. సరే సరే అని అంటూ ఇక అప్పుడు చెప్పేసేసరికి నర్స్ అక్కడ నుంచి ఇతన్ని అక్కడ తీసుకెళ్ళాలి అంటే నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని అంటూ చారు చెప్తుంది. అలా చెప్పేసరికి నర్స్ వెళ్ళిపోతుంది. ఇక చారు వాళ్ళు బయటికి తీసుకొని వెళ్ళిపోతారు. ఇక బయట అంబులెన్స్లో ఎక్కించడం కోసం బయట స్ట్రెచెస్ మీద పడుకోబెట్టి అక్కడే ఉంచుతారు. ఇక చారు లోపలికి వస్తుంది. ఇక ఆ తర్వాత సుందరమ్మ అక్కడ నుంచి బయటికి వచ్చి బయట దేవుడి విగ్రహం ఉంటుంది కదా, అక్కడికి వచ్చి దండం పెట్టుకుంటూ ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, దేవుడా ఇంకా నేను ఎప్పుడు నా కోసం ఏది కోరుకోలేను, ఎందుకంటే నా కొడుకు అలా కోరుకునేదాంటి పరిస్థితి తీసుకురాలేడు, ఎప్పుడు నన్ను జాగ్రత్తగా చూసుకున్నాడు, సంతోషంగా చూసుకున్నాడు వాడు, కాబట్టి నేను ఎప్పుడూ ఏ కోరిక కోరలేదు, నా జీవితంలో మొదటిసారి నేను కోరిక కోరుతున్నాను, ఆదికి ఏమీ కాకుండా చూడు దేవుడా, ఆ పిల్ల బతికి బయటపడేలా చూడు, చచ్చిపోతుంది అని డాక్టర్లు చెప్తున్నారు, అందుకు నాకు చాలా బాధగా ఉంది, ఆదిని బ్రతికేలా చెయ్యి దేవుడా అని చెప్పి ఇలా దండం పెట్టుకుంటూ ఉంటుంది సుందరమ్మ ఏడుస్తూ. ఇక అలా ఏడుస్తూ దండం పెట్టుకుంటూ ఉన్నప్పుడే అక్కడ ఒక్కరిని కిషోర్ని వదిలేసి వెళ్ళిపోతారు కదా, సడన్గా మొహం మీద నుంచి బట్ట కిందకి వచ్చేస్తుంది. ఇక కిషోర్ ఫేస్ కనిపిస్తూ ఉంటుంది. సుందరమ్మ అలా దండం పెట్టుకుంటూ ఉన్నప్పుడు సడన్గా ఇటువైపు చూసేసరికి కిషోర్ కనిపిస్తాడు. కిషోర్ ఫేస్ చూసి ఒక్కసారిగా చాలా టెన్షన్ పడుతూ ఆనందపడుతూ సుందరమ్మ అలా చూస్తూ ఉంటుంది. కిషోర్ బాబు కిషోర్ కిషోర్ ఉన్నాడు అక్కడ అని అనుకుని ఇంకా లోపలికి పరిగెత్తుకుని రఘురాం వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. రఘు నాన్న రఘు అని అంటూ పరిగెత్తుకొని వెళ్తే ఏంటమ్మా ఏమైంది అని అంటే బయట కిషోర్ గారు కిషోర్ ఉన్నాడు అని అంటూ సుందరమ్మ చెప్పేసరికి ఆయన ఇక్కడ ఉండటం ఏంటమ్మా అంటే అక్కడే ఉన్నారు బయటే ఉన్నాడు చూపిస్తారండి అని అంటూ అందరినీ తీసుకొని బయటికి వస్తుంది సుందరమ్మ. అలా వచ్చేసరికి ఇక అప్పుడే చారు వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి అంబులెన్స్లోకి ఎక్కించేస్తారు. అలా ఎక్కించేసి తీసుకొని వెళ్ళిపోతూ వెళ్ళిపోతారు వాళ్ళు. ఇక చారు వాళ్ళ నాన్నతో అంటుంది, నాన్న నువ్వు ఇతన్ని తీసుకొని వెళ్ళిపో, నేనేమో లోపల కొంచెం పనుంది చూసుకొని వస్తా అంటే సరే అమ్మా అని అంటాడు. ఇక చారు లోపలికి వచ్చేస్తుంది, వాళ్ళ అంబులెన్స్ వెళ్ళిపోతుంది. ఇక అందరూ ఒక్కసారిగా బయటికి వస్తారు. వచ్చి చూసేసరికి కిషోర్ అక్కడ కనిపించడు. అది చూసి సుందరమ్మ నేను ఇక్కడే చూశాను, కిషోర్ని ఇక్కడే చూశానని కాగా తొందరపడ్డట్టున్నావు, కిషోర్ గారు ఇక్కడే ఉంటే లోపలికి వస్తారు కదా, రాకుండా ఎందుకు పోతారు అని అంటే లేదు స్పృహ లేకుండా ఇలా పడుకొని ఉన్నారు, అది నేను చూశాను అని సుందరమ్మ అంటే అప్పుడు లేదమ్మా తను కాదు, అలా ఎలా పడుంటాడు తను అని అంటూ రఘురామ్ అంటే అప్పుడు జానకి అంటుంది, అవును అత్తయ్య మీరేదో కంగారులో ఉన్నారు, మీరేదో ఆలోచనలో బాధగా ఉన్నారు, అందుకే మీరు అలా ఆలోచిస్తున్నారు, మీరు ఆద్య దగ్గర కిషోర్ ఉంటే బాగుండు అని మీరు ఫీల్ అవుతున్నారు, అందుకనే అతను ఉన్నట్టుగా మీకు కనిపించింది అని అంటూ జానకి అంటే లేదు జానకి నేను చూశాను అని అంటే సరే అత్తయ్య లోపలికి వెళ్దాం పదండి ఆద్య దగ్గరికి అనేసి అందరూ కలిసి ఆద్య దగ్గరికి వెళ్తారు. ఇంకా అలా వెళ్ళిపోయే సమయానికి చారు లోపలికి వెళ్తుంది. ఆద్య దగ్గరికి వెళ్ళి చారు సీరియస్గా ఆద్య వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అనుకుంటూ ఉంటుంది ఆద్యను చూసి తన మొహానికున్న మాస్క్ తీసి ఆద్యను చూస్తూ తిట్టుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఆద్య వాళ్ళ నాన్న అంబులెన్స్లో వెళ్తూ కిషోర్ని చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. అంతలో గౌరీ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఏంటి వెళ్ళిన పని అయిందా, మీరు ఎక్కడున్నారు అంటే అంబులెన్స్లో ఉన్నాను, పని అయింది వస్తున్నాను అని అంటే అక్కడ ఏం ప్రాబ్లం లేదు కదా, వాళ్ళు చూడలేదు కదా అంటే చూడలేదు, నేను వస్తున్నాను తీసుకొని అంటే మరి చారు అని అంటే తనేదో చిన్న పనుందని లోపలికి వెళ్ళింది అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇంకా పనుందని వెళ్ళటం ఏంటి, అసలే అందరూ అక్కడ ఉన్నారు, ఎక్కడ చూస్తారు అని ఇప్పటిదాకా నేను కంగారు పడ్డాను, మళ్ళీ లోపలికి వెళ్ళని చెప్తారేంటి, వద్దు తనని తీసుకొని రావద్దా అని అంటే వస్తుందిలే తనేమీ కాదు అని అంటూ ఆయన చెప్తాడు. చెప్పేసరికి గౌరీ అంటుంది, మరి ఇప్పుడు ఆయన్ని అక్కడ నుంచి తీసుకొచ్చారు, ఎక్కడ పెడతారంటే నేను మన ప్లేస్లోనే పెడతానులే, ఇక్కడైతే హాస్పిటల్స్లో డౌట్ వస్తుంది కదా అని అంటూ చెప్తాడు. సరే అని వాళ్ళు మాట్లాడిన తర్వాత చారు ఇలా వచ్చేస్తుంది కదా, ఇంకా ఆద్యతో సీరియస్గా చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటే నా జీవితంలోకి అడ్డుగా వచ్చావు, నిన్ను తొలగించుకోవాలని చెప్పి ఎన్ని రకాలుగా ప్రయత్నించినా అవ్వలేదు, ఈరోజు నేను చేసిన పనికి నువ్వు చచ్చావే అనుకున్నాను, కానీ మళ్ళీ అంటే బ్రతికావు, అసలు కాలి బూడిదైపోతావు అనుకున్నాను, కానీ బ్రతికి బయటపడ్డావు.
ఎందుకే నాకు మధ్యలో వచ్చి నా జీవితంలో నాశనం చేస్తున్నావు? నాకు శ్రీనుబాబుకి అడ్డుగా వస్తావా? చూడు నిన్ను ఎలాంటి పరిస్థితికి తీసుకొచ్చానో, ఇప్పుడు చచ్చిపోబోతున్నావు, నువ్వు చస్తున్నావు అని అంటూ ఆద్యం చూస్తూ తిడుతూ ఉంటుంది. నా జీవితంలోకి వస్తే అంత ఈజీగా వదిలిపెడతాను అనుకుంటున్నావా? వదిలిపెట్టను అని అంటూ ఆద్య వైపు సీరియస్గా చూస్తూ అలా తిట్టుకుంటూ ఉంటుంది. ఇంతటితో ఇక ఇక్కడ నుంచి అందరూ వస్తూ ఉంటారు. ఇక అందరూ వచ్చి చారుని ఎవరైనా చూస్తారా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.